వేసవిలో నీటి ఎద్దడి లేకుండా తాగునీరు అందించేందుకు గుంటూరు నగరపాలక సంస్థ ప్రత్యేక కార్యాచరణ రూపొందించింది. పైప్లైన్ల మరమ్మతులతో పాటు రిజర్వాయర్ల వద్ద లీకులు లేకుండా ముందస్తు చర్యలపై దృష్టి సారించింది. నగర ప్రజల అవసరాలకు అనుగుణంగా నలభై మూడు రిజర్వాయర్ల ద్వారా తాగునీటిని ఆయా ప్రాంతాలకు అధికార యంత్రాంగం సరఫరా చేసేలా చర్యలు చేపట్టింది.
గుంటూరులో వేసవిలో తాగునీటి ఎద్దడి తలెత్తకుండా నగరపాలక సంస్థ సుమారు పది కోట్ల రూపాయలతో ప్రత్యేక కార్యాచరణ రూపొందించింది. తొమ్మిది కోట్ల యాభై ఐదు లక్షలతో కార్పొరేషన్ పరిధిలోని శివారు కాలనీలు, గ్రామాలకు తాగునీరు అందించేందుకు చర్యలు చేపట్టింది. త్వరలోనే టెండర్లు ఖరారు చేసి పనులు ప్రారంభించనున్నారు. శివారు ప్రాంతాలకు ట్యాంకర్ల ద్వారా నీటిని అందించేందుకు డివిజన్ల వారీగా ప్రతిపాదనలు సిద్ధం చేశారు. గత నెలలోనే కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసిన ఎమ్మెల్సీ ఎన్నికల నియమావళి కారణంగా జాప్యం జరిగింది. నగరంలోని శివారు ప్రాంతాల్లో పైపులైన్ల లీకులు, మరికొన్ని ప్రాంతాల్లో సరఫరా విధానం సరిగా లేక ఇబ్బందులు ఎదురవుతున్నట్లు కార్పొరేషన్ అధికారులు గుర్తించారు. ఎక్కడా తాగునీటి సమస్య రాకుండా ముందస్తుగానే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారుల్ని కమిషనర్ శ్రీనివాసులు ఆదేశించారు. ఉండవల్లి నుంచి తక్కెళ్లపాడు, సంగం జాగర్లమూడి నుంచి ఎంఎల్ఎల్ఆర్కు వచ్చే ప్రధాన పైపులైన్లను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ అన్ని ప్రాంతాలకు తాగునీరు సరఫరా చేయాలని సూచించారు. శివారు కాలనీలకు యుద్ధ ప్రాతిపదికన పైపులైన్లు ఏర్పాటు చేయడం, తాగునీటి సరఫరా వ్యవస్థలో లోటుపాట్లు లేకుండా చూడడం, బోరు పంపుల మరమ్మతులు, అవసరమైన చోట కొత్త బోర్లు వేయడం, పైపులైన్లు లేని శివారు ప్రాంతాలకు ట్యాంకర్ల ద్వారా నీటిని అందించడం చేయాలని వేసవి కార్యాచరణలో స్పష్టం చేశారు. తాగునీటి సరఫరాలో లోపాలు, కలుషిత నీటి సరఫరా, లీకేజీలు, ఇతర సమస్యలు ఉంటే ఫిర్యాదు చేయడానికి కాల్ సెంటర్ కూడా ఏర్పాటు చేశారు.
ఎక్కడన్నా పైప్ లైన్స్ పాతవి పాడైపోయి వీక్గా ఉంటే కొంత కొన్ని బ్రేక్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ వీటన్నిటి కూడా కొత్తగా వేయాల్సిన వాటికి వీటన్నిటి కూడా ప్రొవిజన్ పెట్టుకొని కొంత అమౌంట్ పెట్టుకోవడం. ఇంకా మేజర్గా మనకి సమ్మర్లో ఏంటంటే మేజర్ పైప్ లైన్స్ కూడా కొన్ని కారణాల వల్ల బ్రేక్ అవుతూ ఉంటాయి. సో వాటిని కూడా మనం ఐడెంటిఫై చేసుకొని గత త్రీ ఇయర్స్లో ఎక్కడైతే సమ్మర్లో ప్రాబ్లమ్స్ వచ్చాయో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కూడా వాటిని ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ఇవి కాకుండా మేజర్ పైప్స్ అంటే వాటర్ తీసుకొచ్చే డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ కానీ లేకపోతే హౌస్ హోల్డ్స్కి వెళ్ళే పైప్ లైన్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కడన్నా డ్రైన్స్లో కానీ మిక్స్ అయి ఉన్నాయా లేవా చూసుకోవటం, వాటిని రీప్లేస్ చేసుకోవటం, వాటిని అవసరమైతే కొంచెం హైట్ పెంచుకొని చేసుకోవటం, ఇవి కూడా ఆల్రెడీ ఐడెంటిఫై చేసుకోవాలి. అంటే లాస్ట్ సమ్మర్లో కూడా చాలా వరకు చేసాము. అట్లనే up to June, July, August, September దాకా కూడా ఈ పైప్ లైన్స్ చేంజ్ చేసుకుంటూ వచ్చాం. ఎనీహౌ ఈ సంవత్సరం ఇంకా ఏమైనా మిగిలిపోయి ఉంటే అవి కూడా మనం ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్లో, ఎందుకంటే వాటర్ కంటామినేషన్ జరగకుండా చూసుకునేదానికి.
ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలోని పురపాలక సంఘాల్లోనూ తాగునీటి ఎద్దడి తలెత్తకుండా ఆయా పురపాలక సంఘాలు చర్యలు చేపట్టాయి. పల్నాడు జిల్లా మాచర్ల, దాచేపల్లి, గురజాల, పిడుగురాళ్లలో ఏప్రిల్ వరకు సరఫరా చేసేందుకు నీటి నిల్వలు అందుబాటులో ఉన్నాయి. వేసవిలో నీటి ఎద్దడి తలెత్తే ప్రాంతాలకు ట్యాంకర్ల ద్వారా సరఫరా చేయాలని అధికారులు ప్రతిపాదనలు రూపొందించారు. మోటార్ బోర్లు, పంపుసెట్ల మరమ్మతులు, జనరేటర్లు అందుబాటులో ఉంచుకోవడమే కాకుండా శివారు కాలనీలకు కొత్త పైపులైన్లు సైతం ఏర్పాటు చేస్తున్నారు.
పిడుగురాళ్ల మున్సిపాలిటీ పరిధిలో రాబోయే వేసవికాలానికి దృష్ట్యా మంచినీటి సరఫరా సంబంధించి అంతా కూడా సఫిషియెంట్గా ఉంది. ఇంకా దాహార్తి తీర్చాల్సిన ప్రదేశాల్లో కూడా వాటర్ ట్యాంకర్లు కూడా సిద్ధంగా ఉన్నాయి. పట్టణంలో నాలుగైదు వార్డులకి ఈ మధ్య రీసెంట్గా వాటర్ పైప్ లైన్ వేసి యాభై లక్షలతో పైప్ లైన్ వేసి వాటర్ కూడా సప్లై చేసామండి. సఫిషియెంట్ వాటర్ ఇచ్చాం. ఇదివరకులాగా లీకులు పడితే ఇదివరకులాగా మున్సిపాలిటీ పరిధిలో వాటర్ ఆగిపోయి రెండు రోజులు ఇవ్వకోకుండా ఉండటం అనేది లేకపోకుండా శాసనసభ్యుల ఆదేశాల ప్రకారం ఆ గోవిందాపురం నుంచి వచ్చే వాటర్ పైప్ లైన్ని డైవర్షన్ చేసి అందులో మన పక్కన ఉన్న చెరువు నింపి మిగతాది వాటర్ ప్రజలకు ఇస్తాము. ఎప్పుడన్నా లీక్స్ పడినప్పుడు వేసేటప్పుడు పట్టణ పట్టణ ప్రజలు ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే ఏదైనా లీక్ పడినప్పుడు ఇదివరకు లాగా రెండు రోజులు మూడు రోజులు వాటర్ ఆగదండి. ఇంకా అది కాక మిగతా పదిహేను లక్షలతో ఆర్ఆర్ నగర్లోను మళ్ళీ జ జంగాల కాలనీలోను వీటిల్లో కూడా శాసనసభ్యులు వారి నిధులు కేటాయించారు. వాటితో కొత్తగా బోర్లు వేసి ఈ నాలుగైదు రోజుల్లో ఆ ప్రాంతాలు కూడా వాటర్ సఫిషియెంట్గా అందేటట్టు చేస్తామండి.